నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కువైట్లో కరెంటు కోతలు లేకుండా చూసుకోవాలని చెప్పి ఇప్పటి నుంచే ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఎందుకంటే గత సంవత్సరం మనం చూసుకుంటే కువైట్లో 17,000 మెగావాట్ల విద్యుత్తు ప్రతిరోజు వినియోగం అయ్యిందని చెప్పి, అలాగే చాలా మంది ఏసీలు వాడటం వల్ల ఈ యొక్క లోడ్ అనేది పెరుగుతూ ఉంది. అలాగే కువైట్లో ప్రతి ఏటా మనం చూసుకుంటే ఈ యొక్క విద్యుత్ లోడ్ అనేది పెరిగిపోతూ ఉంది. అలాగే ఈ యొక్క సంవత్సరం 17,000 వాట్లకు మించి విద్యుత్ వినియోగం ఉంటుందని చెప్పి అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. 2028 వరకు విద్యుత్ కొరత సంక్షోభం కారణంగా కువైట్ దేశం క్లిష్టమైన దశను ఎదుర్కొంటుందని చెప్పి, రాబోయే సంవత్సరాలలో సర్వీస్ గా ఉంచబడే ప్రాజెక్టులు లేకపోవడం మరియు ఉత్పాదక కేంద్రాలను నిర్వహించడానికి అధిక వ్యయం కారణంగా 2028 వరకు కువైట్లో కరెంటు కష్టాలు ఉంటాయని చెప్పి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో విద్యుత్ వినియోగం ఎక్కువగా ఏ సమయంలో జరుగుతూ ఉందంటే మధ్యాహ్నం 1 గంట నుంచి 3 గంటల మధ్య కువైట్లో విద్యుత్ అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉందని చెప్పి, కువైట్లో ఉన్న ఫ్యాక్టరీలు కానీ, ఇల్లు కానీ, లేకపోతే పారిశ్రామిక ప్రాంతాలు కానీ, లేకపోతే ఇతరత్ర ఏవైతే ఉన్నాయో మధ్యాహ్నం పూట వేడి అధికంగా ఉంటుంది కాబట్టి చాలా మంది విద్యుత్తును ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే రాత్రి వేళలో చూసుకున్నా సరే ఏసీలు ఎక్కువగా వేయడం వల్ల కువైట్లో ఈ యొక్క ఏసీల నుంచి వచ్చే వేడి కూడా ఉష్ణోగ్రతలను పెంచుతూ ఉందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేశారు. 2028 వరకు ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పి, అలాగే ముందస్తు చర్యలలో భాగంగా కువైట్ ప్రభుత్వం ఆలోచించి కొత్త ప్రాజెక్టులను మొదలుపెట్టి విద్యుత్ సంక్షోభాన్ని నివారించాలని చెప్పి, లేదంటే పక్క దేశాల నుంచి విద్యుత్తును కొనుగోలు చేయాల్సి వస్తుందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్లో మధ్యాహ్నం 1 గంటల నుంచి 3 గంటల మధ్య విద్యుత్ అనేది ఎక్కువగా ఖర్చు అవుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.